భగవద్గీత అన్నప్పుడే ఈశ్వర శాసనం అది భగవద్గీత ఈశ్వరుడు మాట్లాడాడు మళ్ళీ అనుశాసనిక పర్మంలోకి వెళ్ళిన తరువాత భీష్మాచార్యుల వారు అంపశయ్య మీద ఉండగా వచ్చినటువంటిది ఆచార్యుని యొక్క అనుశాసనం భీష్ముని యొక్క అనుశాసనమే విష్ణు సహస్రనామ స్తోత్రం లోకంలో ఒక మర్యాద ఉంది ఏమిటా మర్యాద అంటే దాన్ని మనం ఇప్పటికీ పాటిస్తూ ఉంటాం చచ్చిపోయే ముందు ఏ ఏ వ్యక్తైనా ఏదైనా చెప్తే అదే సత్యం మిగిలినప్పుడు చెప్పింది సత్యమా సత్యమా అంటే ఏమో చెప్పలేరు కాని చచ్చిపోయే ముందు ఏం చెప్పాడో అది పరమ సత్యమో అని అంగీకరిస్తారు సతీదేవిగా దేహత్యాగం చేస్తూ ఆవిడ ఓ మాట అంది శివో శివో నహోద్భేష్టి శివం శివేతరహా అంది భవో నహోద్భేష్టి శివం శివేతర అది ఉరే నువ్వు శివుణ్ణి భేషిస్తే నీకు శుభం ఎలా వస్తుందిరా అంది దక్షుడితో పార్వతీదేవి అమంగళం వచ్చిందా చచ్చిపోయాడా దక్షుడు శరీర త్యాగం చేస్తూ చెప్పిన మాట ఏదుందో అది సత్యం భీష్మాచార్యుల వారు శరీర త్యాగం చేసే ముందు ఇచ్చినటువంటి గొప్ప కానుక విష్ణు సహస్రనామస్థ ఎందుకో తెలుసా అండి ఆయన వంటి ఆచార్య పురుషుడు లోకంలో లేడు మనకి మనుష్యులు ఋషులు అని రెండు ఉంటాయి మనుష్యులు ఋషులు ఒకటి కాదు మనుష్యుడిగా పుట్టిన ఋషి ఋషి మనుషుల జాతిలోకి తీసుకోరు శాస్త్రంలో ఆయనకి వేరుగా తీసుకుంటారు అందుకే ఋషికి తర్పణ ఉంటుంది ఋషి తర్పణ అని ఇస్తారు ఋషి మంత్రమునకు ద్రష్ట ఉంటాడు ఋషి సంతతి అంటారు కానీ ఆచార్యుడిగా సమస్త మానవాళి చేత భీష్మాష్టమి నాడు తర్పణ పొందేటటువంటి ఏకైక వ్యక్తి భీష్మాచార్యుల వారు ఒక్కరే మనుష్య జన్మ ఎత్తిన ప్రతివాడు భీష్మాష్టమి నాడు ఆయన పేరు చెప్పి అయ్యప్ప స్వామి దేవాలయంలో బోర్డు కూడా పెడుతుంటాం అది ఆ ఆయనకి తర్పణ విడిచి ఆయన ఒక్కరికే అలా తర్పణ పుచ్చుకునేటటువంటి అధికారం ఉంది అంటే ఎంతటి మహానుభావుడో చూడండి కృష్ణ భగవానుడంతటి వాడు ఆచార్యుడైన భీష్ముడు శరీరం విడిచిపెట్టేస్తే శాస్త్రాన్ని అలా చెప్పే అడిగలేడు అంత అలా చదువుకున్నాడు ఆయన శాస్త్రాన్ని అలా చదువుకున్నాడు వేదాన్ని అంత నమ్ముకున్నాడు అంత అనుష్ఠించాడు పైగా అందరు మనుష్యుల్లా చచ్చిపోవలసిన వాడు కాడు అసలు చావు లేకుండా వరం ఉన్నవాడు ధర్మం కోసం చచ్చిపోవడానికి చిన్నపడ్డాడు అది ఆయన ఛ్యాగం ఏమాయనకే సర్వసైన్యాధిపత్యం ఉన్నవాడు దుర్యోధనుడు మహాభారతంలో యుద్ధ ప్రారంభంలో అందరినీ పిలిచి చెప్పిన మాట ఏంటో తెలిసా అండి బాగా యుద్ధం చేయండి అని చెప్పలేదు భీష్మాచార్యుల వారిని కాపుకాయండి అని చెప్పాడు దుర్యోధనుడికి తెలుసు భీష్ముడొక్కడు నిలబడితే పాండవులు కూడా నిలబడలేరు తెలుసు ఎందుకని అసలు చంపడం అన్న మాట లేదు భీష్ముడిని చంపగలిగిన వాడు లేడు నేను చచ్చిపోతానని భీష్ముడు అంటే చచ్చిపోతాడంతే సాధారణంగా లోకంలో చావు లేదనగానే అహంకారం ఉంటుంది రాక్షసులందరూ నీకు ఇదిగో ఈ కారణానికి చావు లేదనగానే దేవలోకానికి పోయి వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటారు స్వచ్ఛంద మరణం వర నుండి నువ్వు కోరుకుంటేనే చావొస్తుంది తప్ప నువ్వు కోరుకోపోతే చావే రాదన్న ఇంకా తొమ్మిది వందల తొంభై ఏడు నామాలు ఉన్నాయి మరి అవన్నీ పెట్టకుండా ఈ మూడు నామాలే ఎందుకు అంటే కే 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 ఇప్పుడు అనకండి మీరు ఇంటికి వెళ్ళి చూడండి కా క కే కే అన్నప్పుడు కంఠంలోంచి వచ్చే ధ్వని వస్తుంది నాలుక పైన తగిలితే వచ్చే ధ్వని వస్తుంది ఒక సంవత్సరం పాటు కడుపు నిండేటట్టుగా కాకినాడలో మహాభారతం చెప్పుకుందాం అనుకుంటున్నా అందుకే కాబట్టి అదిగో ఆ శాంతి పర్వం అనుశాసనిక పర్వంలో మాట్లాడుతూ ఇక తాను ప్రాణములను శరీరము నుంచి ఉద్గమింప చెయ్యాలనుకున్నాడు విడిచిపెట్టేద్దాం అనుకున్నాడు అనుకుని ఎదురుగుండా నిలబడినటువంటి కృష్ణ భగవాను ఆపాదమస్తకం ఒక్కసారి చూస్తూ ఇదే రేపు లోకానికి రక్షణ కావాలి ఇదే రేపు అందరూ భగవాను చేరుకోవడానికి మార్గం కావాలి ఇక్కడ అధికార అనధికార అన్న రెండు మాటలు లేవు అందరూ నామని చెప్పచ్చు కాబట్టి అందరికీ పనికొచ్చేటటువంటి సహస్రాన్ని లోకానికి అందిస్తానని కారణ జన్ముడు అష్టవశువులలో ఒకడైనటువంటి మహానుభావుడు దీర్ఘాయుష్మంతుడు వేద వేదాంగములు చదువుకున్నటువంటి భీష్ముడు ఎదురుగుండా శ్రీమన్నారాయణ స్వరూపాన్ని నిలబెట్టుకుని కన్నులతో తాగుతూ యోగ విద్య చేత చైతన్యాన్ని ఉపసంహారం చేసేసి శరీరము నుండి ప్రాణములు నిర్గమించే ముందు చెప్పినటువంటి ఆఖరి స్తోత్రం విష్ణు సహస్రనామ స్తోత్రం కాబట్టి అది ఎంత సత్యమో ఆనాడు సతీదేవి చెప్పిన మరణవాంగ్మూలం ఇటువంటిదో భీష్ముని మరణవాంగ్మూలము విష్ణు సహస్రనామ స్తోత్రము అందుకే ఈశ్వర శాసనం అయితే కా తప్ప ఆచార్య అనుశాసనము జరగనివ్వలేదు అందుకని భీష్ముడు మొదట గీత అయితే తప్ప ఆయన చెప్పడు గురువైన గురువైనటువంటి వాడు ముందు ఈశ్వరుడు మాట్లాడినవేవో బాగా తెలుసుకొని తాను వాటిని బాగా నమ్మి విశ్వసించి జీర్ణం చేసుకొని ఆచరించి తన శిష్యులతో ఎప్పుడు చెప్పినా వేదప్రోక్తమైన విషయాలు చెప్పాలి తప్ప తన పుర్రికి పుట్టినటువంటి విషయాలన్నీ తీసుకొచ్చి లోకం మీద రుద్దకూడదు అలా చెప్పే అధికారం ఏ గురువుకి లేదు ఒక్క శాస్త్రం చెప్పినదేదో వేదం చెప్పినదేదో అది మాత్రమే ప్రమాణం తప్ప వేదము చెప్పనిది ఏదీ ప్రమాణం కాదు వేదము అంటే ఈశ్వరుని యొక్క వాక్కు అదే మనకి ప్రమాణం కాబట్టి అదిగో అప్పుడు వచ్చింది విష్ణు సహస్రనామ స్తోత్రం అంత పరమపావనమైన విష్ణు సహస్రనామ స్తోత్రము కృష్ణుడు ఎదురుకుండా నిలబడి ఉండగా జగద్గురువైన కృష్ణుణ్ణి దర్శనం చేస్తూ జగత్తుకి ఆచార్యుని వంటి స్థాయి పొందినటువంటి భీష్ముని నోటి వెంట మరణానికి ముందు వస్తే మరొక జగద్గురు అయినటువంటి శంకర భగవత్నాదుల చేత భాష్యాన్ని పొంది త్రివేణి సంగమమైంది అందుకే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవడము అంటే పరమేశ్వరుణ్ణి చేరుకునేటటువంటి మార్గంలో ప్రయాణం చేసేది ఎందుకు భీష్ముడు అటువంటి సహస్రనామ స్తోత్రం ఇచ్చాడో తెలిసాండే అది సమస్త జీవకోటిని ఉద్ధరించేది కాదు ఒక్క మనుష్య ప్రాణినే ఉద్ధరిస్తుంది ఇందువల్ల అంటారేమో మీరు లోకంలో కొన్ని కొన్ని ఉంటాయి అవి ఒక్క మనుష్య ప్రాణుల్ని ఉద్ధరించేవి కావు సమస్త జీవకోటిని ఉద్ధరిస్తాయి కార్తీక పౌర్ణమి నాడు దీపం పెడతారు కార్తీక పౌర్ణమి నాడు వెలిగించినటువంటి దీపాన్ని అన్ని దీపాల్లా వెలిగించి విడిచిపెట్టకూడదు కార్తీక పౌర్ణమి నాడు వెలి దీపాన్ని వెలిగిస్తే కీటాపతంగి జీవా ప్రదీపం నచ జన్మ భాగిన అని ఒక శ్లోకం చెప్తారు ఆ దీపపు కాంతి ఎంత దూరం పడుతుందో అంత దూరం క్రిములు కీటకములు మురుగు కాల్వలో ఉన్న పురుగులు కూడా ఆ రోజున మోక్షాన్ని పొందుతాయి ఆ దీపపు కాంతి పడితే చాలా ఒక్క కార్తీక పౌర్ణమి నాడే ఇచ్చారు అందుకే గుత్తి దీపాలన్నీ కార్తీక పౌర్ణమి నాడు ఎందుకు పెడతారంటే ఇంట దీపం లేకుండా ఉండకూడదు ఒకసారి కట్టి గృహప్రవేశం చేస్తే మీరు ఏదైనా ఊరిడితే ఇంటి తాళాలు మీ ఇంటి పురోహితుడికి ఇచ్చి అయ్యా దీపం పెట్టి నైవేద్యం పెట్టండి అని చెప్పాలి మీ నాన్నగారి ఇంట్లో ఉంటే వదిలేసేడతారా ఇంటి పరిపాలకుడు అయిన స్వామి మందిరంలో ఉన్నాడు కాలమేషి వెళ్ళిపోతారు అలా మూడు వందల అరవై ఐదు రోజులు ఇల్లు ఉండిపోయిందేమో ఆ దోషం పోవాలి కాబట్టి అలా దీపం లేకుండా ఇల్లు విడిచిపెట్టేసేది ఒక ప్రత్యేకమైన స్థితిలో వదులుతారు ఎక్కువ నీళ్లు పోయకుండా మినప గింజ ములిగినంత నీరు మాత్రమే పుచ్చుకుంటూ ఈ మూడు నామాలే చెప్తారు జాగృతికి అధిదేవత అని చెప్పాను కదండి విష్ణువు ఆ మాటలు మాట్లాడేవన్నీ మంగళప్రదములయ్యి ఉండాలి అందుకే విష్ణువుకి ద్వాదశ ద్వాదశనామముల చేత ప్రఖ్యాతి యదార్థమునకు మీరు శాస్త్రాన్ని జాగ్రత్తగా చూస్తే విష్ణువుకి ద్వాదశనామ ప్రశస్తి పన్నెండు నామాలతోటే ఆయన ప్రఖ్యాతి వహిస్తారు అందుకే పూజ చేసేటటువంటి వాళ్ళకి సమయం లేకపోతే ఆలస్యంగా నిద్రలేవమని కాదు నిజంగా ఒత్తిడి ఉంటే పన్నెండు నామాలతో పువ్వు వేస్తే అర్చన పూర్తి అయిపోతుంది పంచ సంఖ్యోపచారములందన్నారు కేశవ నారాయణ మాధవ గోవింద మధుసూదన విష్ణు త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర అంతి పన్నెండు నామాలే ఇచ్చారు దామోదర తర్వాత చెప్పే సంకర్షణ ఆయుద్ధ ప్రద్యుమ్న వాటిని ద్వాదశ నామాల్లోకి తీసుకోలేదు యదార్థానికి ఎందుకో తెలుసా అండి అసలు ఆ ద్వాదశనామ వైభవం ఏమిటి ద్వాదశ పుండ్రములను ఆనామాలతోనే పెట్టుకుంటారు వైష్ణవ సంప్రదాయమైన నందు ఉన్న వాళ్ళందరూ కూడా పన్నెండు నామములను పెట్టుకునేటప్పుడు ఈ ఒక్కొక్క నామంతో ఒక్కొక్క అంగం మీద ఒక్కొక్క అవయవం మీద ఊర్ధపుండ్రాల్ని ధరిస్తారు ఆ ద్వాదశ ద్వాదశోర్ధపుండ్రములకు ఈ ద్వాదశనామములకు ఒక పెద్ద సంబంధం ఒకటి ఉంటుంది ఈ నామముల యొక్క వ్యాఖ్యానము చేత మీ జీవితం పండిపోయేటటువంటి స్థితి ఉంటుంది అందుకే విష్ణు పూజ పూర్తి నామములతో చెయ్యలేకపోయాను అన్న వాళ్ళకి పన్నెండు నామాలతో చెయ్యండి అంటారు అదే గణపతికైతే పదహారు నామాలతో చెయ్యాలి సుముఖైకదంతస్య కపిలో గజ కన్నక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపూమకేతుర్ గణాధ్యక్ష బాలచంద్రో గజాన వక్రతుండ శుర్పకర్మో హీరంబస్ కందపూర్వజ షోడశైతాని నామాని ఎప్పటే చుణయాదపి పదహారు నామాలైతే వినాయకుడు పరమేశ్వరుడికైతే ఎనిమిదే నువ్వు అన్ని నామాలు చెప్పలేకపోతే సమయం లేకపోతే ఎనిమిది నామాలే చెప్పాలి శివుడివి భవాయి దేవాయనమ దేవాయ దేవాయనమ ఈశానాయ దేవాయనమ పశుపతి దేవాయనమ రుద్రాయ దేవాయనమ భీమాయ దేవాయ భీమాయి దేవాయనమ దేవాయ దేవాయనమ ఇప్పుడు అమ్మవారి పూజ కూడా చేద్దాం అనుకుంటున్నానండి కొద్ది ఇంకో ఐదు నిమిషాలు ఉంది మరి ఎలాగండి అంటే ఇవే తిప్పేయాలి భవస్య దేవస్య పత్నైనమ సర్వస్య దేవస్య పత్నైనమ ఈశానస్య దేవస్య పత్నైనమ తిప్పేయాలి ఇంకొక్క మూడు నిమిషాలు ఉందండి ఆయన పిల్లల్ని కూడా చేద్దాం అంటే భవస్య దేవస్య పుత్రై మహ అంతే దీంతోనే మళ్ళీ తిప్పాలి ఆ ఎనిమిది మీద శివుడికి అందుకే భూరంభం చలలోహార్నాథోహిమాం సుప్మాన్ ఇచ్చాతి చరాచరాత్మక విధం ఎస్